హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీ అయిన క్యారెట్ పచ్చడి అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటుంది టేస్టీగా. దానికోసం ముందుగా కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో పలుకులు కూడా వేసుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్ మీద నువ్వులను అయితే వేయించుకొని పక్కకైతే తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు వేసుకొని అందులోనే కొంచెం కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా అందులో వేసుకొని వేయించుకోవాలండి. క్యారెట్ ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, క్యారెట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా చింతపండు కూడా వేసుకుందాం. క్యారెట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువ పడుతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర, వాటర్ వేసుకోవాలి. ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుంటే టేస్ట్ అయిన పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఇడ్లీ, దోశ, అన్నం ఎందులోకైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడికి అయితే తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకొని పచ్చడిలో వేసేసుకోవడమే. ఇంక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.